Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 15వ వచనము. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినం ప్రభువైన యేసు క్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవునిగా నీతో మాట్లాడుతున్నారు. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదనని. అవును, దేవునికి ప్రియమైనవారా, మరి శ్రమలో ఉన్నప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు వారు నేను ప్రార్థించమని, శ్రమలో ఉన్నప్పుడే ఆయనను స్తుతించమని, శ్రమలో ఉన్నప్పుడే ఆయనను వేడుకొనమని ఈ దినము నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. అవును, ఆ దినము దానియేలు శ్రమలో ఉన్నప్పుడు ప్రార్థించాడు. దానియేలు మరి కఠినమైన శ్రమలు, ఆ సింహపు బోనులో ఉన్నప్పుడు, ఆ భయంకరమైన సింహాల మధ్యన ఉన్నప్పుడు తను ఆనందంగా లేడు కానీ, సంతోషంగా లేడు కానీ, శ్రమలో మరి దేవునికి మొర్రపెట్టగా మరి దానియేలు ప్రార్థనను విన్న దేవుడు సింహాల బోనులో నుండి విడిపించి దేవునికి ప్రియమైన ఆ దేశానికి ఒక గొప్ప గవర్నర్గా నియమించాడు. అవును, ఈ దినాన్ని నీవు ఎన్ని శ్రమలతో ఉన్నావో, ఎన్ని దుఃఖాలతో ఉన్నావో నాకైతే తెలియదు కానీ మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ సృష్టికర్త గనుక ఆయన నీ శ్రమను చూస్తున్నాడు, నీ యొక్క కష్టాన్ని చూస్తున్నాడు గనుక ఈ దినము నీవున్న శ్రమను బట్టి దానియేలు వలె మరి శ్రమల మధ్యన ఉన్న నీవు మోకరించి ప్రార్థించగలిగితే దేవుడు నీకు విడుదలనిచ్చి, విడిపించి, దీవించి, ఆశీర్వదించి దానియేలు నుండి గొప్ప ఆశీర్వాదం ఇస్తానని ఈ దినము వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన యేసు ప్రభా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానం ద్వారా మాట్లాడిన ప్రతి బిడ్డను ధైర్యపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.